చెప్పాం కదా, చెప్తున్నాం కదా, దేవుణ్ణి చూపిస్తానని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు? నీళ్ళలో ముంచుతాడు. ముంచంగానే ఏమవుతుంది? ఆయన బతుకుదాం అనేటువంటి తపన ఎంత ప్రయత్నం చేసి ఒక్కసారి నీళ్ళలోంచి బయటకు వెళ్తాడు. దేవుడు కనపడ్డాడంటే, దేవుడా పాడ నువ్వు సచ్చేటట్టున్నానంటే, నువ్వు ఎలా లేసావంటే ప్రయత్నం చేశానండు. నువ్వు ఇప్పుడు బ్రతకడం కోసం ఎంత ప్రయత్నం చేశావో దేవుడిని చూడాలని అంత ప్రయత్నం చెయ్యి అన్నాడు ఆయన. అది దేవుడిని చూడటం అంటే అప్పుడు జరుగుతాడు. అంతేగాని ఇంట్లో కాసేపు, ఒంట్లో కాసేపు, పక్కింట్లో కాసేపు ఉంటే దొరకడు. దానికి ఎంతో శక్తి కావాలి, ప్రయాణం కావాలి కదా. మనసు అటువైపు వెళ్ళాలంటే మనసుకి శక్తి కావాలి. ఆ శక్తి అంతా పగలంతా మనం కాజేసుకుంటున్నాం బయటే. కనుక ఎప్పుడైతే జీవుడి దగ్గరికి ప్రయాణం చేయటం కోసం, నన్ను నేను తెలుసుకోవటం కోసం ప్రయాణం చేద్దాము, అది ధ్యానం. సహజంగా వచ్చినాయి, జ్ఞానం వచ్చింది, మనం ఎంతో జ్ఞానం విన్నాము, సేకరించాం. జ్ఞానాగ్ని కర్మదగ్ధమని జ్ఞానం కూడా స్వీకరించాం. కానీ కర్మ ఉంది, నొప్పులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. I don't care, నేను ఆత్మని, నా శరీరానికి నొప్పి ఉంది. రమణ మహర్షి ఉన్నాడు, ఆయన చేతికి రాచపుండైనా కూడా ఆయన ఎంతో చేసుకున్న కర్మ స్వీకరించాడు. అది అది పనిముట్టులాగా. నా సెల్లుకి
నాకాడుంది.
ఏమైందంటే ఆ స్క్రీన్ పగిలిపోయింది. తగిలినప్పుడు కొంచెం బాధ అనిపించింది, అది మళ్ళీ ఏడు వేలు అవుతుంది. తర్వాత పనిచేస్తుంది, కానీ దాని గురించి ఊసలేదు నా సెల్లుకి. మరి నా శరీరానికి ప్రాబ్లం వచ్చింది వచ్చింది నా దగ్గర జ్ఞానం ఉంది కదా, ఏ జన్మలో చేసుకున్నా కర్మ ఇలా వచ్చింది అనుకున్నాను. దాని గురించి రిజల్ట్ కూడా వచ్చేసింది, ఎందుకు జరిగిందో కూడా. దాని గురించి సెల్లు పగిలిపోయింది, ఇంకెట్టా ఇంకెట్టా ఇరవై వేలు సెల్లు ఇరవై వేలు సెల్లు అని పది మంది చెప్పుకుంటామా? ఈ శరీరానికి ఏదో వచ్చింది, అమ్మ వాడి వల్ల వచ్చింది, వీడి వల్ల వచ్చింది, ఏ జన్మలో చేసుకున్న పాపం పాపమే అందుకే వచ్చింది. ఆ వచ్చిందని నువ్వు రొల్ల వేసుకుంటే అది పోదు. దాన్ని పరిపూర్ణంగా అనుభవిస్తే చక్కగా అనుభవించాలి. ఆ సెల్లు పగిలిపోయినా కూడా బ్రహ్మాండంగా ఉందనుకుంటాను. నా శరీరానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా బ్రహ్మాండంగా ఉందనుకుంటాను. అప్పుడేమవుతుంది, ఈ బ్రహ్మాండం కాస్త చక్కగా వెళ్ళిపోతుంది. మన రోగాన్ని మనం ప్రే ప్రేమించలేకపోయాం, మన దేహాన్ని ప్రేమించలేకపోయాం, మనల్ని మనం ప్రేమించుకోలేకపోయాం. కానీ భగవంతుడు కావాలి. ఎందుకు భగవంతుడు కావాలి? నాకున్నటువంటి కర్మని వదిలించడానికి. కర్మ కావాలని తెచ్చుకుంది మనమే, కానీ ఎవరో తీసేయాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకనే మిమ్మల్ని మీరు తెలుసుకోండి అంటే ఎలా తెలుసుకోవాలి? కళ్ళు మూసుకుని హాయిగా ధ్యానం చేసేటప్పుడు మన మనసుకి ఎంతవరకు తెలుసు అంటే, తల్లి గర్భంలో నుంచి మనం బయటకు వచ్చాము. ఆ బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక నలభై ఐదు యాభై వచ్చినాయి. ఈ నలభై యాభై ఏళ్ళలో నేను ఏంటో నాకు తెలుసు. క్లారిటీ ఉందా లేదా? నాకు పలానప్పుడు పెళ్ళయింది, పలానా తర్వాత చదువుకున్నాను, పలానా వాళ్ళతో పరిచయం ఉంది, పలానా వాళ్ళు ఇది అత్తగారి కుటుంబం, ఇది మామగారి కుటుంబం, ఇది తండ్రి గారి కుటుంబం, నాకు అన్నీ గుర్తున్నాయి. ఈ జన్మ నా మనసు ఎదిగిన కాడి నుంచి అన్నీ గుర్తున్నాయి. కానీ నీ గత జన్మకి పోవాలంటే గత జన్మ ఉందని నమ్మాలి. గత జన్మ కోసం ప్రయాణం చేయాలంటే నువ్వు నా యాభై ఏళ్ళు ఇక్కడికి వచ్చావు కదా, బాలాత్మగా, యువాత్మగా, వృద్ధాత్మగానో యువాత్మ యువాత్మగానో ఉందాం అనుకుందాం. కానీ ఇక్కడి నుంచి నువ్వు వెనక్కి వెళ్ళాలి కదా. గతం ఎక్కడుంది? వెనకుంది గత జన్మ. మరి గత జన్మలోకి వెళ్ళాలంటే నీ ధ్యాన శక్తితో, ఈ పంచభూతాల శక్తితో, ఈ దేహంతో ఎలా ఎదిగి నువ్వు ఇక్కడ దాకా యాభై ఏళ్ళు గడిపావో, హాయిగా కూర్చొని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా గురువుల సహాయంతో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నిన్ను నువ్వు చూసుకుంటూ ఒక రెండేళ్ళు తగ్గించుకో, మూడేళ్ళు తగ్గించుకో, నాలుగేళ్ళు తగ్గించుకో, పదేళ్ళు తగ్గించుకో, ఇరవై ఏళ్ళు తగ్గించుకో. ప్రతి దానికి క్లారిటీగా ఉండు. నీ మనసు చూస్తూ ఉండాలి అన్నీ. నేను పదేళ్ళప్పుడు ఎలా ఉన్నాను, ఇరవై ఏళ్ళప్పుడు ఎలా ఉన్నాను, ఐదేళ్ళప్పుడు ఎలా ఉన్నాను, సంవత్సరం అప్పుడు ఎలా ఉన్నాను, నేను ఇప్పుడు తల్లి గర్భంలోకి ప్రవేశించాను, ఆ ఎచ్చదనం ఎలా ఉంది, ఆ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అంతా ఇప్పటి వరకు నువ్వు ఆలోచించిందంట ఈ డేటాలో కాన్షియస్ మైండ్లో ఉంది. నీకు తెలుసు కాన్షియస్ మైండ్లో ఏముందో. నా చిన్నప్పుడు జీవితాలు వీడియోస్ అన్నీ ఉన్నాయి, అది చూసుకున్నాను. ఇక అక్కడ పోయిన తర్వాత ఇంక నీకు డేటా లేదు, ఎందుకంటే ఇంక నీకు ఈ జన్మ దాకే నీకు గుర్తుంది, ఇంక లేదు. అందుకని క్షుణ్ణంగా అక్కడ ఇంకాస్త ఎనర్జీ తీసుకొని ఇక్కడున్న డేటా కనెక్ట్ అవ్వాలి. సబ్ కాన్షియస్ మైండ్ అక్కడుంది గత జన్మ రహస్యాలన్నీ. చిన్నగా ఎనర్జీ తీసుకొని అక్కడ ప్రయాణం చేస్తే ఆ తల్లి గర్భంలో నుంచి ఆ శిశువు ఎలా ఫీల్ అవుతుందో అలా ఫీల్ అయిన తర్వాత ఆరో నెలలోనో ఏడో నెలలోనో ఆ జీవాత్మ వచ్చి అలా వెనక్కి రివర్స్ అయిపోతుంది అనమాట. అలా రివర్స్ అయిపోయినప్పుడు మన గత జన్మలోకి వెళ్తాం. అప్పుడు నువ్వు నిద్రపోతావా? నిద్రపోతే తెలుస్తుందా? రోజు నువ్వు నిద్రలో బయటికి వెళ్ళిపోతున్నావు, నీకు తెలుస్తుందా? అది తెలుసుకోవడం, దాని పేరే ధ్యానం. దాన్ని సరైన ధ్యానం అంటారు. తిప్పలు పడాలి. ఎందుకంటే మన ఫోకస్ ఎక్కడ? నా జన్మ చూసుకోవాలి, లేకపోతే నేను నువ్వేంటో తెలుసుకోవాలి అని ఒక బలమైన సంకల్పం. అలా ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే అంటే నీ నీ లక్ష్యం ఏర్పడితే తప్ప నీ చుట్టూ అలాంటి వాతావరణం రాదు. నీ లక్ష్యం ఫస్ట్ పెట్టుకో. లక్ష్యం అంటే రెండు రకాలు ఉన్నాయి. నీ మనసు భూమి మీదకి వచ్చి శరీరంతో భోగించేది పుణ్యము పాపము, అటువైపు నీ లక్ష్యాలు.